అయినా అయినా అన్నా అన్నా ఇంకో దబ్బున ఇక్కడ పార్క్ ఆడికి రా, చిన్న పార్క్ ఆడికి. ఇంకో తరుణ్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు ఒక పిల్లతోని. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు ఇద్దరు. తరుణ్ ఒక పిల్లని తీసుకొని వచ్చిండు.
వద్దు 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 వద్దు, అలా పడయానా వద్దు. అరే
నీకుంది.
ఏం చేస్తున్నాడు కూర్చొని చెప్పు, చెప్పు. ఏం చేస్తున్నాడు కూర్చొని చెప్పు, చెప్పు.
Music thumping, the crowd is live. Thousand ladies ready to slide.
నేను నీతో మాట్లాడతలే, నువ్వు మధ్యలోకి రా.
You got that look on your face, on your face.
Personal అన్నప్పుడు మూసుకొని పెట్టుకోవాలా, ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేసి వండుకోవద్దు.
ఏంది ఇది? తను
ఇగో నువ్వు వల్లకు మీద మీదకి రావు.
తమాషా చేయకు.
ఆన్ చేసినా వీడియో ఆన్ చేసినా, వీడియో ఆన్ చేసినా డబ్బులు ఆన్ చేయరా?
చేసినానా? చేసిన చేసిన చేసిన.
డబ్బులు ఆగా. అది ఓరి తరుణ్ బండి తీరు ఉంది కదా, తరుణ్ బై బండి తీరు ఉంది కదా.
తరుణ్ బండి ఉంది, అది తరుణ్ బండి ఉంది.
ఆగా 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 ఆగా.
కాదు తరుణ్ బండి కాదనుకుంటానా అది?
అరే అయినా లేపే అగో, అరే అగో నంబర్ కూడా.
ఏ కాదు
అరే అయినా అరే ఒక్క నిమిషం, ఆగా.
కాదన్నా, తరుణ్ బండి ఎందుకు?
Side cup side cup side cup side cup.
కనబడతామన్నా? ఆగానా ఆగానా ఓలు.
అయినా అయినా
అరే ఆయననే అన్నా, అరే ఆయననే అన్నా, ఊరితో వచ్చిందన్నా,
అయినానే ఉండండి ఉండండి ఉండండి.
ఊరితో వచ్చిందన్నా.
సో గాయ్స్ చెప్పాలంటే తరుణ్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిండు. ఇక్కడ ఒక పిల్లతో పార్క్ అయితే వచ్చిండనమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే వెంబడి ధర్మేంద్ర అన్న వాళ్ళకి కాల్ చేసి మొత్తం చిన్ని విన్ని అందరు వచ్చి మొత్తం ఇజ్జత్ మొత్తం పోవాలి తరుణ్ది. గాయ్స్ చూడండి ఎట్లా చేస్తాను చూడండి. హలో ధర్మేంద్ర అన్న, భరత్ని అన్నా అన్న ఇంకో దబ్బున ఇక్కడ పార్క్ ఆడికి రా, చిన్న పార్క్ ఆడికి. ఇంకో తరుణ్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు ఒక పిల్లతోని. అరే ఆగరా, పెట్టు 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 పెట్టు. సో గాయ్స్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు ఇద్దరు. తరుణ్ ఒక పిల్లని తీసుకొని వచ్చిండు.
వస్తురు.
సో ఇక్కడ ఇక్కడ నువ్వు జూమ్ చేసుకో, జూమ్ చేసుకో.
ఏందన్నా ఏందన్నా ఇది? ఎంతమంది చేస్తున్నారు
ఇట్లా ఇట్లా
మీరు ఇట్లా ఊరి, ఇట్లా ఊరి, ఇట్లా ఊరి, నేను దాచుకొని అటు నుంచి వస్తా.
వీడియో తీసుకున్నారా?
ఏంటి ఇది అక్క? ఏందక్క ఇది? ఏంది ఇది?
ఏంది బాబు వీడియోలు అనుకుంటున్నా ఇంకేమన్నా అనుకుంటున్నా.
ఏందా? ఏం చేస్తున్నావు మళ్ళా?
మీ కరా ఫస్ట్ కరా.
ఏంది
ఏ కరా అందరు చూస్తారు కదా.
రా ఇక్కడ, రా ఇక్కడ
చూడని చూడని ఎవరు
రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. మంచిగా పోతుంటే బండి చూస్తా, బండి చూస్తే
అరే బతకనియరా అరబే, ఏం చేసినా అది?
ఎందుకు ఎందుకు వస్తాను?
నాకెందుకు కాదు, నేను చూసిన.
ఏడ చూసినావు?
అమ్ము కదా నీ పేరు?
ఏ ఏ ఆమె కాదు, ఆమె కాదు, ఆమె కాదు, అమ్మ కాదు, ఆమె
అరే అన్నా,
సరే సరే పోనీ.
అరే ఆమె కాదు.
ఓ ఆపరా,
అందరు చూస్తారు. అరే కాదు, ఆమె కాదు.
ఆపు.
డ్రెస్ చూసిన నేను ఇన్స్టాగ్రామ్ లా.
సరే చూసినావు, బయట మాట్లాడు.
అరే అన్న అరే అరే వద్దు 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 వద్దు, అరే అరే పడేయనా వద్దు.
కొట్టన్నా కొట్టు కొట్టు గట్టిగా.
అరే నీకు మజాక్ కాదు.
నీకుంది
అరే అరే నువ్వు కెమెరా ఆఫ్ చేయరా బే, కెమెరా ఆఫ్ చేయి, కెమెరా.
అయితే పెద్ద పెద్ద కట్ట తీసుకో, పెద్ద కట్ట తీసుకో.
అరే వద్దురా బే, ఏమైందిరా
రా మంచిగా పోతున్నా ఇక్కడికి ఏంది బండి దొరికింది.
ఉంది ఉంది
అన్నా?
నువ్వు ఏం చేస్తున్నావు ఈడ?
నువ్వేం చెప్పినావు? ఫోన్ అని చెప్పినావా?
ఏం చేస్తున్నావు ఈడ?
మా ఫ్రెండ్తో వచ్చిన బయటికి ఏమైంది?
నువ్వు ఏం చేస్తున్నావు?
అయితే చెప్పి
ఉంది.
ఏడికి రావాలి ఫ్రెండ్ తోని?
ఏంది నీకెందుకు?
అయితే చెప్పి రావాలంట.
నీకెందుకు ఏంది? నీకెందుకు ఫస్ట్? నువ్వు ఎందుకు
అరే నువ్వు
కాదు, నీ పేరు అమ్ము కదా
వచ్చినావు?
ఆమెతో ఎందుకు లొల్లి చేస్తున్నావు?
మరి ఎందుకు వచ్చినావు నువ్వు వీడికి? నువ్వు ఎందుకు వచ్చినావు?
ఏమైంది ఏమైంది నీకు? ఏమైంది?
ఎవరు
వచ్చి ఏమైంది
నువ్వు ఎంతమందిని
పోయే పాప?
ఏమైంది?
తెస్తావు? ఎంతమందిని తెస్తావు నువ్వు?
అన్నా, ఈమె అమ్ము అన్న, మనం చాట్ చదవాలి. ఇదే డ్రెస్ ఉన్నదాడా?
ఎంతమందిని తెస్తావు నువ్వు?
ఏ ఆమె కాదు,
ఆమెనే.
ఒకసారి
ఏ ఎంతమందిని చేస్తావు మనం?
ఒక్క నిమిషం, నువ్వు ఎక్కడ ఉంటావు?
మాజీనా తీయను, ఎందుకు తీయాలి?
ఎంతమందిని తెస్తావు నువ్వు?
ఎందుకు అట్లా లొల్లి చేస్తున్నావు?
ఎందుకు తెస్తావు నువ్వు?
నాకు అర్థమే. రోడ్డు మీద గలీజా
ఎందుకు తెస్తావు? ఎంతమందిని తెస్తావు నువ్వు?
ఏ జంగ్లీ ఏం చేస్తున్నావు?
నీకెందుకు అన్నా?
నువ్వు మధ్యలో జరుగు, నువ్వు పక్కకు జరుగు ఫస్ట్.
ఆడ ఏం చేస్తున్నావు చెప్పు? ఏం చేస్తున్నావు పార్క్ లా?
ఏం
ఏం చేస్తున్నాడా?
పార్క్ ఎందుకు
నువ్వు పక్కకు జరుగు.
చేస్తలేరు? అరే వీడియో ఎందుకు పెట్టిర్రా
వచ్చినావు?
ఏం చేస్తున్నాడా?
బే?
కూర్చొని చెప్పు, చెప్పు. ఏం చేస్తున్నాడా? కూర్చొని చెప్పు, చెప్పు.
Music thumping, the crowd is live. Thousand ladies ready to slide.
ఆమె ఫ్రెండ్
అడుగు.
ఆగో అడుగుతున్నా.
అవుతుందన్నా, ఏమైతుంది?
మాట్లాడండి. ఎందుకు
ఏ ఆగో, డిస్టర్బ్ చేస్తున్నావు నన్ను. అడుగుతున్నా నేను.
అడుగు.
ఆగో ఇగో ఇంటికాడ మాట్లాడదా.
ఇంటికాడ అదే
ఏంది మాట్లాడేది?
ఇంటికాడ ఏమొద్దు, ఈయనే మాట్లాడు.
ఆమెను పంపిస్తావు.
ఇక్కడనే మాట్లాడు, ఇక్కడనే మాట్లాడు.
చెప్పేది నువ్వు, రోడ్డు మీద గలీజ్ ఉంటది. ఏ తమాషానా?
పార్క్లోకి వచ్చి కూర్చున్నప్పుడు
ఏ తమాషాలు
తమాషా ఏం తమాషా? తమాషా లేదు, ఏం లేదు.
బిడ్డ కట్టిరు అయ్యాలా నీకు?
రెండు
కట్టిరు దెంగతా అయ్యాలా? ఏదైతే అదైతే.
ఎంతమంది
కట్టలు దెంగుతున్నావు నువ్వు.
ఎక్కడ ఉంటాం మనం?
మాట్లాడే
ఎందుకు ఎక్కడ ఉంటారు మీరు?
నీ పేరేం పేరు పిల్ల?
అన్నా, నీకు ఎందుకన్నా అవన్నీ? చిన్ని, నీకు ఆలు మొక్తా ఇంటికాడికి పోయినా.
మొక్కు.
అరే, వీడియో పక్కా పెట్టాలి, పక్కా పెట్టాలి వీడియో.
వీడియో గీడియో ఏం లేదు కానీ
మరి వచ్చినప్పుడు అన్న వాళ్ళని
చిల్లర లెక్కలు చేయకు.
ఆగు ఆగు, మీ అన్నని పిలుచుకోరానికే రాలే వచ్చేటప్పుడు.
అది మా ఇష్టం.
అన్న ఎందుకన్నా ఇట్లా చేస్తుర్రు?
చేస్తా.
బరోబర్ చేస్తా.
ఏడా ముడ్డలంట ఏదైనా చేస్తా నేను ఇవాళ. ఎందుకు నువ్వు?
కొట్టనా నువ్వు?
ఏ పోరిని తీసుకొని నువ్వు ఈడ మాట్లాడుతున్నావు?
ఎంతమంది తెస్తావు? ఎంతమంది
అన్నా నేను డిప్రెషన్ ఉన్నా జర, నా మైండ్ పని
ఏంది డిప్రెషన్?
చాటింగ్ కూడా ఇదే పిల్లతో చేసిందా?
ఇగో నీకు ఒకటి తెలుసా? ఈడు నిన్న ఆగు కట్టతో ఏ, చెప్తా.
అన్న అవన్నీ ఎందుకు చెప్తున్నావు అన్నా నీకు? ఏ, వద్దు.
ఈడు
నువ్వు బండి
ఏం చేసిండు? ఏం చేసిండు?
ఒక పిల్లతోని ఏయ్, ఆగు.
వద్దురా బే, జరుగు.
పిల్లతోని ఆగా.
ఓ పిల్లతో చాటింగ్ చేసుకుంటా
అన్నా నువ్వు తమాషా చేస్తున్నావు.
నువ్వు ఏం గలీజ్ చేస్తావు? ఏం గలీజ్ చేస్తావు?
తరుణ్, నువ్వు వీడియో ఆపుతావా?
ఏ ఆపం.
వీడియో ఆపం.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అన్న వాళ్ళని తీసుకొని
తీసుకురా పో, భయమా? భయమా? తీసుకురా పో.
తమాషా తమాషా
పో, తీసుకురా పో.
ఏంది?
ఈడు ఏం చేస్తావు?
అన్న కూర్చున్నాం అన్న, ఫోటోలు దిగుతున్నాం అంతే.
మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినాం? ఆగు, ఆగు. ఎన్నిసార్లు ఫోన్ చేసినాం నీకు?
చేసినావు మన ఫ్లైట్
మరి 3 గంటలకేం చేస్తున్నా, ఫ్లైట్ మోడ్ లో లేదు, ఆన్లైన్ ఉన్నది. 3 గంటలకేం చేస్తున్నా.
సరే నేను ఏమంటున్నా, ఇంటికాడికి పోయి ఆ రోడ్ల మీద అందరు చూస్తున్నారు, మీకు అర్థం అవుతలేదు.
ఫోన్ చూడాలి, అందరు చూడాలి, నువ్వు చేసే తమాషా అందరు చూడాలి, అర్థమవుతుందా? వీడు చెప్పకపోతే చూడాలి. మీ మా అన్నయ్య 5
అన్నా, జర నువ్వన్నా.
ఏ వీడియోలు గీడియోలు తీసేది లేదు.
బరాబర్ చేస్తా, గలీజ్ చేస్తా, గలీజ్ చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా. ఎట్లా తీసుకొస్తా నిన్ను?
క్లాప్స్ బా.
ఎంతమందితో తిరుగుతావు?
ఎంతమందితో తిరిగినావు తరుణ్? వాడు అట్లా అంటుర్రు.
మస్తు మందితో తిరిగినాడు.
నీకు తెలియదు. ఈమెతో బి తిరిగిండు.
ఇప్పుడు వీళ్ళతో కూడా తమాషా, వీళ్ళతో కూడా లొల్లి పెడతారా నాకు?
ఏందిది? ఏంది తమాషా? నువ్వు తీసుకొచ్చినప్పుడు తమాషానే చేస్తారు.
అరే అందరూ అర్థం అవుతలేదు.
నువ్వు చేసే తప్పు కాబట్టి తమాషానే చేస్తారు.
అరే నేను ఏం చేయాలి అలా మాటలు
అరే అలా మాట్లాడన్నా. మాట్లాడు.
కాదు భయ్, మీరు కొంచెం ఆగు, ఇంటికి
ఇంటికి పోయినాక మాట్లాడు. ఏం చేస్తావు? ఏం చేస్తావు? నా వద్దన్నా చెప్తే నాకు మైండ్ పని చేస్తలేదు.
నువ్వేం చేస్తావు? సరే నువ్వేం చేస్తావు?
నేను ఏం చేయాలి?
నువ్వు పీకుడు లేక ఫోన్ లేపుతావు.
డిప్రెషన్ ఉంటే పిల్లతో తిరుగుతావా?
నీ లవరా?
ఏంది మాట్లాడేది?
నీ లవరా? నీ లవరా?
ఏం
ఏం నువ్వు అసలు నీకు ఎన్ని ఇయర్స్ అసలు?
ఆగన్నా, నీకు ఏమన్నా అడగాలైతుందో ఇంటికాడ అడుగు, లేదంటే ఒక్కని వాడు ఎవరన్నా ఒక్కళ్ళు అడుగు. ఈ కయ్యకాయ వద్దాం గలీజ్ ఉంటది.
సరే, ఎవర్రకు? నేను అడుగు, మంచిగా అడుగు.
ఆమె ఫస్ట్ టైం అసలు కలిసినాం మేము ఇద్దరం.
అన్నా చెప్పే.
మళ్ళా మొన్న చాట్ చేసింది.
ఎవరు? అరే అసలు నేను చాట్ ఎవరితో చేయలేము.
ఇంకా బేబీ
అబ్బా, అడుగుతా ఆవురు ఒక 5 నిమిషాలు.
పార్కులో కలుస్తా.
ఆగు.
మేము ఏం మాట్లాడుకుంటాం మీకెందుకు?
బరాబర్
అరే ఆడు మా టీమ్మేట్, మేము చేస్తున్నాం అందరం కలిసి వీడియోలు
అయితే
అందరు చూస్తున్నారు జర మెల్ల మాట్లాడే గలీజ్ ఉంటుంది మొత్తం.
కొడుతున్నాము.
అన్నా
మరి
పర్సనల్ అన్నప్పుడు మూసుకొని పెట్టుకోవాలా, ఓపెన్
ఇంటికాడ పోదామన్నా.
అరే ఇంటికాడికి ఎందుకు, ఏం చేస్తావు?
చేయొద్దు, ఓపెన్ చేసి వండుకోవద్దు. ఏంది ఇది తను నువ్వుకేంది?
ఇగో నువ్వు వదలకు, మీది మీదకి రావు.
ఏ
తమాషా చేయకు. అడుగు జర ఆగు.
కొట్లాడుకోరు మరి, కొట్టుకోరి కొట్టుకోరు మరి.
గల్లీ తమాషా చేయకు నువ్వు రోడ్ మీద. వద్దు దా బయటకు రా.
మీదికెందుకు చేస్తున్నావు?
అరే ఆగు, ఏడికి
చేసింది సరిపోలే.
ఇంటికి పోయినాక మాట్లాడదామన్నా.
పోతున్నావు? అరే ఆగు బాబు, గుంజుకో గుంజుకో, తాళం ఏ తాళమి
ఎందుకు అన్ని గల్లీ వద్దు వద్దు వద్దు, తాళం వద్దు. అరే తాళం వద్దు, గుంజుకో.
తాళమే తాళమే.
తాళమి మన మంచిగా ఉండదు గుంజ. రైట్ తాళం తీసుకో, రైట్ పో.
ఇప్పుడు ఏం చేసుకుంటా చేసుకో.
రైట్ ఇప్పుడు
ఏం చేసుకుంటే చేసుకో.
ఓ ఎడిపోతావు.
ఏడిపోతావు? పో పో.
ఎవలామె అసలు?
అన్న ఫ్రెండ్ అవుతుంది అన్న, ఎందుకు అవన్నీ?
అరే ఫ్రెండ్ అంటే నువ్వు పక్కకు తీసుకోయి.
అరే అన్న ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు అన్న, మెసేజ్లు చూడలే.
ఏంది గుసగుస? అరే మొన్న మెసేజ్
అరే ఆమె
నీకు ఫోటో పెట్టానా?
చూస్తున్నా,
కాదన్న
అరే ఇప్పుడే అన్నదే అన్న అమ్ము అని.
I love you. అరే ఆమె పేరు కూడా అమ్మాయి అంట కదా బా.
అరే ఆమె కాదు.
బంగారం బుజ్జి కన్నా. అరే అదే సెట్ ఉన్నది
ఏ పాప
ఎందుకు భయపడుతున్నావు Tarun నువ్వు?
మాస్క్
ఏంది నువ్వు మాట్లాడకు, నువ్వు
భయపడాలి, మాస్క్ తీసి మాట్లాడు,
వద్దు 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 వద్దు.
మాట్లాడకు, నువ్వు మాట్లాడకు
ఎందుకు తీయాలి? అది నా ఇష్టం.
మాస్క్ తీసి మాట్లాడాలి.
ఫస్ట్. మరి వచ్చినావా పబ్లిక్ కి మాస్కే తీయాలా?
నువ్వు కూడా ఎక్కువ మాట్లాడకు,
నువ్వు మాట్లాడకు ఫస్ట్,
ఇగో ఇప్పుడు ఇగో
మాట్లాడకు.
ఈపులు వలుగుతాయి చేయలేబడితే అర్థమవుతుందా?
ఏ ఇగో నా ముఖం ఏం ఎగురుతలేదు.
ఎగురుతుంటాను. ఏం చేస్తున్నావు? చూడు
ఏ పోనీ పోకురు, ఆమె
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
మరి ఆ
మనోలే కదా,
మనకి తెలియదుగా.
పిల్ల ఎట్లా మాట్లాడుతుంది?
మనోలే కదా, దొరికితే అట్లా మాట్లాడతారా?
ఓ చిన్ని
సరే ఇప్పుడు నువ్వు దాంతో ఉన్నావు, మేము వెళ్ళిపోవాలా మళ్ళా?
చక్కగా మాట్లాడమని, ఆమె చక్కగా మాట్లాడమని, చక్కగా
సరే నేను
చిన్ని ఆవు
మాట్లాడు.
చెప్తాను, ఎందుకు అట్లా వదులుతున్నావు దుర్గా?
పోనీ ఊకే తిట్టకు.
ఎందుకు వస్తుంది ఆమె?
కాదు మేము వెళ్ళిపోవాలా మళ్ళీ?
అందరు చూస్తారు, అంకుల్ వాళ్ళు అందరు చూస్తారు, అన్న ఆయన కూడా
ఓ అంకుల్ వాళ్ళు అందరూ వచ్చేసారు.
ఏం కాదు, ఏం కాదు.
చూస్తుండు.
వెళ్ళిపోవాలా మేము? ఒక్క మాట చెప్పు, ఆ పిల్లనా మేమా? ఆ పిల్లనా మేమా?
ఏమా అరే మనం అందరం వీడియోలు చేసినాము, నువ్వు అందరిని రెచ్చగొట్టే వీడియో మంచిగా చేద్దామని అన్నావు.
ఇలానే కాదు అన్న, ఇంటికి పోయినాక మాట్లాడదామన్నా, మాట్లాడదామన్నా.
ఆ పిల్ల కోసం ఫోన్లు లిఫ్ట్ చేస్తలేవు, మా ఫోన్లు లిఫ్ట్ చేస్తలేవు.
3 వారాలు అవుతుంది ఫోన్ లేపుతలేవు. ఏం తమాషా చేస్తున్నావు?
పోనీ వచ్చినావు, నిన్ను ఏమంటలేను, వచ్చినావు ఫోన్లు అన్ని కదా అన్న గుద్దుతుండు, ఈ పిల్ల గుద్దుతుంది, నేను ఆఖరికి వాడిపి గుద్దుతుండు.
ఈ రోజు కలిసిన ఏ పిల్లని కలవలే గుర్తురు కానీ జరా సిచ్యువేషన్ బాగాలేదు, కూర్చొని
ఫోన్ ఎత్తి నేను పార్కులు ఉన్నా, అర్ధ గంటలు వస్తా. ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావా?
పెళ్ళి కాదు అవన్నీ
మీకెందుకు
నేను నీతో మాట్లాడతలే, నువ్వు మధ్యలోకి రాకు.
ఎందుకు?
You got that look on your face, on your face.
నువ్వు ఇడికని చెల్లిపోతావా? వీడియో అప్లోడ్ చేయమంటావా?
వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తావు?
బరాబర్ అప్లోడ్ చేస్తా,
బరాబర్ చేస్తావు.
బరాబర్ అప్లోడ్ చేస్తాం.
బరాబర్ చేస్తా నేను.
Tarun అన్న మీకు చెప్తున్నా, వీడియో అప్లోడ్
ఏం చేస్తావు? ఏళ్ళు చూపిస్తున్నావు మళ్ళీ, ఏళ్ళు
ఏళ్ళు చూపించకుండా
ఏం పిలిచి
చూపిస్తున్నావు,
మాట్లాడు.
మాట్లాడు.
ఏళ్ళు చూపిస్తున్నావు, ఏం
అన్నా అన్నా
మంచిగా ఉన్నదంటే మరి పబ్లిక్
చేస్తావు,
అన్నా
వచ్చినప్పుడు
ఏం చేస్తావు?
ఏం చేస్తారు? ఎందుకు చేస్తారు?
మంచిగా లేదా? ఏం చేస్తావు?
ఏం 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 బిడ్డ
వీడియో అప్లోడ్ చేయకు.
గొంతులే పడుతున్నావు
చెప్పేది నువ్వు
నువ్వు చేతులు వేయకు,
నువ్వు చేయలేబట్టకు ఫస్ట్.
ఏం చేస్తావు?
చిన్ని చిన్ని ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు?
నువ్వు ఎక్కువ మాట్లాడకు ఫస్ట్.
ఎక్కువ మాట్లాడుతుంది Tarun.
నేనేమంటున్నా,
ఎక్కువ తక్కువ మాట్లాడకు.
ముందే ఎత్తున చెయ్యి వేసిన గిట్టంగా తొక్కుతా అన్నే,
నీకు తెలియదు, నీకు తెలియదు.
తొక్కుతావా?
తొక్కుతా ఉన్నావు.
ఆగు లొల్లిలు ఎందుకు పెట్టుకుంటున్నావు?
నాకంటే చిన్న నువ్వు తొక్కుతా పోతా లోపలికి.
లొల్లి ఎందుకు పెట్టుకుంటున్నావు? మాట్లాడు కదా.
అరే మరి ఏంది, నువ్వు వెళ్ళిపో అని
అరే పోవా,
అరే వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తారు?
చెప్పినా దానికి నేనేం చెప్పినా ఇప్పుడు?
మళ్ళీ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తారు?
నువ్వు వెళ్ళిపోతావా? వీడియో అప్లోడ్ ఏం చేయాలా?
నేను ఇగో భయ్,
వెళ్ళిపోవాలా?
ఎందుకు పోతుంది?
ఇగో సరే సరే, ఇగో
పోదు కదా, నాతో మాట్లాడుతుంది కదా, మాట్లాడు అనుకోని.
అరే నీతో మాట్లాడుతుంటే ఏంది భయ్ ఇది?
మాకేం కోపం లే, సరే మాకైతే ఏం కోపం లేదు భయ్. ఆమె ఎవరో నాకు తెలియదు, నీ ఫ్రెండ్ అంటున్నావా నువ్వు?
అవు మళ్ళా
ఆమెతో తిరుక్కుంటా మా ఫోన్లో ఎత్తలేము.
అవ్వన్నా, నేను ఏమంటున్నా?
3 గంటల అన్న
మేము మసాలు మొన్న కూడా ఇంటికి వచ్చినాం, చాటింగ్ చూసినాం, ఆ వీడియో బి అప్లోడ్ చేసినాం.
నేను నీకు ఏమంటున్నా?
నీకు సిగ్గుశరం లేకుండా మళ్ళీ ఆ పిల్లని వేసుకొని తిరుగుతున్నావు.
వీడియోలు అప్లోడ్ అయ్యవా యూట్యూబ్ లో?
నా ఆమె
ఒక మాట చెప్పు నాకు.
చేస్తా బా, నేను
ఎప్పుడు
మళ్ళీ మేము
ఏమంటున్నా?
చేస్తావు?
అవలగాలని ఎందుకు చేస్తావు మమ్మల్ని?
ఎప్పుడు చేస్తావు?
నువ్వు పోరీలతో
సరే అన్నా,
2 వీడియోలు నువ్వు అప్లోడ్ చేసేది.
తిరుగుతావు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందివా?
గాయస్ యూట్యూబ్ లో చూస్తారు కదా, ఎన్ని వీడియోలు
నేను చేస్తా
పెడతా ఈ వీడియో పక్క పెడతా.
వస్తున్నాయి?
అన్నా.
కామెంట్ కింద పెట్టుర్రి.
అస్సలు పెట్టొద్దు. ఎందుకు పెడతారు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు చేసుకోపో, ఏం చేస్తావు చేసుకో,
బరాబర్ పెడతా. బరాబర్ పెడతా, మేమన్నా చేసుకో.
వీడియో అప్లోడ్ అయితే
ఏమా
పో,
బరాబర్ చేస్తా.
వాళ్ళు
ఏం చేస్తావు అయిపో, మస్తు అయిపో, మస్తు అయిపో, పో.
వాళ్ళు టైం పాస్
ఏ తమాషా
ఏం టైం పాస్
చేస్తారు అంతే.
చేయకవా, పో, కట్ట వేసుకొని ఇస్తా పో నడు.
లేదు.
తరుణ్ చెప్తున్నా, వీడియో అప్లోడ్ అయితే మా అన్న వాళ్ళని
ఏంది ఇది? చేసుకో చేసుకో.
ఏం చేసుకుంటావు చేసుకో.
అరే ఎందుకంటే చేస్తున్నా?
చేసుకోపో.
మీకు ఇస్తా నడు.
ఏ కదా.